Hi, hello, నమస్తే, welcome to Plus TV సకలం సమ్మేళనం. నేను మీ శ్రావ్య. ఇక ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు. సో మాట్లాడదాం ఒకసారి. నమస్తే సార్.
నమస్తే.
మనకి ఇప్పుడు ఇంకొక ఇష్యూ, మన constable nagamani గారి విషయంలో ఒకవేళ అతని తమ్ముడే, ఆవిడ తమ్ముడే కనుక చంపినట్లయితే, ఒకవేళ నేరం రుజువు అయితే అతనికి ఉరిశిక్ష పడే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా? అసలు మన భారతదేశంలో ఇలాంటి శిక్షలకి, ఇలాంటి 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 తప్పులు చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం?
ఇప్పుడు ఉరిశిక్షలు వేయటం అనేది చాలా తక్కువ రేషియోలో ఉంది ఇండియాలో. కానీ ఒకప్పుడు ఉండేవి. కానీ అంటే క్రూయల్టీని బట్టి ఉరిశిక్ష అనేది వేసేవాళ్ళండి. క్రూయల్టీ అంటే ప్రీ ప్లాన్డ్ మర్డర్, దానిలో ఉన్న క్రూయల్టీ దాన్ని బట్టి ఉరిశిక్ష అనేది ఖరారు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితుల్లో, ఇప్పుడున్న సమాజంలో ఉన్న ఇప్పుడు పరిస్థితులను బట్టి ఉరిశిక్ష అనేది చాలా మటుకు తగ్గించి రేరుగా పడుతున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ మర్డర్లు, ఈ హత్య నేరాలకి యావజ్జీవ శిక్షలే పడుతున్నాయి.
ఓకే.
కారణం ఏంటంటే అసలు ఒక టైంలో ఉరిశిక్ష రద్దు చేయాలని ఇండియాలో చాలా మటుకు కొంతమంది వాయిస్ వినిపించారు. కోర్టుల్లోనే అది కొంతమంది లాయర్లు కూడా దాన్ని ఇది చేశారు. మనం ఒకసారి గతంలో చూసుకుంటే ఇందిరాగాంధీ మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా ఉండగా ఆమెను మర్డర్ చేశారు. ఆ అసాసినేషన్లో వాళ్ళకి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ గురించి వాళ్ళ తరఫున లాయర్గా రామ్ జెఠ్మలానీ గారు వాదించారు. ఆయన ఉరిశిక్ష వేయకూడదని వాదించాడు. ఆయన చంపింది, వాళ్ళు చంపింది ఒక ఇండియన్, మన అత్యంత ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశమైన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ని కాబట్టి, ప్లస్ ఆమె పదవిలో ఉంది అప్పుడు వాళ్ళని ఏదైనా కానీ వాళ్ళైతే ఉరితీశారు.
Prime minister. అవును.
ఇప్పుడు ఇట్లానే అంటే ప్రముఖుల్ని చంపినప్పుడు ఉరితీస్తున్నారు మనం గమనిస్తే.
ఓకే.
ఇప్పుడు కసబుని చూడండి, ఇప్పుడు అంత మారణకాండ చేశాడు బాంబేలో. ఆయన ఎన్ని సంవత్సరాలు జైల్లో కూర్చోబెట్టి మనం చక్కగా భోజనం పెట్టి మేయించి, అది మన దేశస్తుడు కాకపోయినా, అంటే చట్టం ఎంత లిబరల్గా తయారైందంటానికి ఇది ఉదాహరణ.
భోజనం పెట్టా. అవును.
ఇప్పుడు ఇటువంటి సంఘటనలకి ఏంటంటే ఉరిశిక్ష పడే అవకాశం లేదు. కానీ అది ఒక రకంగా ఏంటంటే మెంటల్గా, మానసికంగా క్షణికావేశంలో వాళ్ళకి నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఆవేశం, ఇప్పుడున్న ఆవేశము కొంచెం కంట్రోల్ చేసుకొని ఫ్యూచర్ ఏంటి, నేను ఈ నేరం చేస్తే ఏం జరుగుతుంది, ఉరిశిక్ష అనేది యావజ్జీవ శిక్ష అనేది పక్కన పెడితే ఇప్పుడు ఆయన ఏ మోటివ్తో ఆయన మర్డర్ చేశారు అంటే ఒక ఎకరం పొలమో ఏదో ఉంది, దాన్ని ఆయన ఆమెకి దక్కకుండా చేయటానికి, ఎందుకు అంటే ఆమె కులాంతర వివాహం చేసుకుంది, ఏదో తక్కువ కులం వ్యక్తిని చేసుకుందనే ఖర్చుతో ఆమెను చంపేసి ఈ ఆస్తి ఉన్న ఎకరమో ఏదో నాకు దక్కుతుందనే ఉద్దేశంతో.
అవును. రైట్.
కానీ అది నేను చంపితే నేను జైలుకి వెళ్తాను, యావజ్జీవ శిక్ష ఉరి శిక్ష రేపు పడుతుంది, పడిన తర్వాత ఈ ఆస్తి వచ్చేది నాకు ఏమైనా ఉపయోగపడుతుందా అనేది చిన్న కామన్ సెన్స్ ఉపయోగించి ఆలోచిస్తే అసలు ఇటువంటి దుర్ఘటన జరుగు.
కామన్ సెన్స్ లేకపోవడం.
ఎవడైనా నేరం చేసే ముందు అసలు ఎందుకు మనం చేయాలి ఇది, ఎందుకు దీని నెక్స్ట్ దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి, నా పరిస్థితి నా కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది ఒకసారి ఆలోచించుకుంటే ఇటువంటివి ఉండవు.
చేయాల్సి
ఇప్పుడు మన సౌదీ అరేబియాలో అటువంటి చోట్ల దొంగతనం చేస్తే చేతులు తీసేయటము ఇలాంటి నేరాలు ఉన్నాయి, కాళ్ళు నరికేయటం, లేదంటే బహిరంగంగా వాళ్ళు నడి రోడ్డు మీద వాళ్ళు తలకాయ కూడా నరికేస్తారు, అటువంటి శిక్షలు ఉన్నాయి. కానీ ఇండియాలో అది కుదరని పని, ఎందుకంటే అవి రాజరికంతో ఉన్న ప్రభుత్వాలు అక్కడ నడుస్తున్నవి. మనదేంటంటే ప్రజాస్వామ్య దేశం.
ప్రజాస్వామ్యం, మన ప్రజాస్వామ్యం.
ప్రజాస్వామ్య దేశంలో ప్రతి గొంతుగా ఇంపార్టెంటే, చట్టానికి కానీ ఎవరికైనా ప్రతి ఒక్కరికి హక్కులు ఇవి.
రైట్. కానీ వీటి వల్లే కదా ఇప్పుడు ఈ గొడవలు, ఈ ఇష్యూస్, అంటే ఈ భయం లేకపోవడం అనేది మన ప్రజాస్వామ్యం వల్లే అనుకోవాలా మీరు ఇందాక అన్నట్టు?
అని మీరు నేరస్తుడికి కూడా హక్కులు ఉన్నాయని చెప్పి కోర్టులో చెప్పింది. నేరం చేసిన వాడికి కూడా కొన్ని హక్కులు ఉన్నాయి. మీకు చిన్న ఇన్సిడెంట్ జరిగిన మానవ హక్కుల సంఘాలు వస్తాయి, మళ్ళీ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా మానవ హక్కులకి వాళ్ళు సపోర్టు.
రైట్ సార్.
ఇక్కడ మనకి మానవ హక్కుల సంఘాలు ఉన్నాయి, వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేస్తుంటారు.
రైట్ సార్, మీరు ఇప్పుడు మాట్లాడింది చాలా కరెక్ట్. ఇప్పుడు కొంచెం ఒక పాప రేప్ కేసు తీసుకుందాము. ఇక్కడ ఏమవుతుందంటే ఈ రేప్ కేసుకి సంబంధించి సపోర్ట్ చేసే మహిళలు ఒక పక్క అయితే, చేసిన వాడిని సపోర్ట్ చేయడానికి మానవ హక్కులు.
అంటే
సో ఇక్కడ ఎట్లా అయిపోతుందంటే క్యాల్కులేట్ చేసుకోవడానికి శిక్ష ఎక్కడ పడుతుంది అనేది, అందుకే కదా ఇలా ఎవరు పడితే వాళ్ళకి అంత ఈజీ అయిపోయింది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఇక్కడ.
ఇప్పుడు ఒకటి మన సింపుల్, వాళ్ళు దిశ నేరం జరిగింది ఇక్కడ, వాళ్ళని ఎన్కౌంటర్ జరిగింది, నలుగురు వాళ్ళు కుర్రోళ్ళని ఎన్కౌంటర్ చేశారు.
అవును
చేసినప్పుడు వాళ్ళు సీను ఎక్కడ జరిగిందో వాళ్ళు సీను రీకన్స్ట్రక్షన్ కోసం తీసుకెళ్లారు.
అవును,
ఆ టైంలో వాళ్ళు గన్ను లాక్కున్నారని చెప్పి రివర్స్ అయినందుకు వాళ్ళని ఎన్కౌంటర్ చేసాం అన్నారు. మీకు ఇదే సంఘటనలో చాలామంది ప్రజలు అంటే కామన్ మ్యాన్ ఏం ఆలోచించాడంటే, మంచిది జరిగిందిలే, వాళ్ళు ఇంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించారు కాబట్టి వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం కరెక్టే అని చేశారు.
చెడు కరెక్టే జరుగుతుంది.
సజ్జనార్ గారికి అయితే పూలవర్షం కురిపించారు, దండలు వేశారు, సన్మానాలు చేశారు, ఇవన్నీ బాగుంది.
అవును
సేమ్ టైం మానవ హక్కుల సంఘాలు ఇవేం చేశారంటే పోలీసు వాళ్ళ మీద కేసు పెట్టారు కదా, పోలీసు వాళ్ళ మీద ఎంక్వైరీ పడింది కదా, వీళ్ళని ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళ దగ్గర వివరణ తీసుకొని వాళ్ళు కొంతమందికి ఏమో మెమోలు ఇచ్చడము, ఛార్జ్షీట్లు వాళ్ళ మీద కూడా బుక్ అయినాయి.
అవును,
అంటే చట్టం ఎట్లా ఉంది అంటే మనకి నేరం చేసిన వాడికి కూడా సమాన హక్కులు ఉన్నాయి. నేరం అంటే నిరూపించబడే వరకు వాడు నేరస్తుడు కాదు, ముద్దాయే.
వేస్తాడు కాదు. అవును,
ముద్దాయి వేరు, నేరస్తుడు వేరు.
Right sir.
నిరూపించబడే వరకు వాడు ముద్దాయే, తర్వాత నేరం రుజువైతే నేరస్తుడు. అంటే ఈ మధ్య కాలంలో వాడికి హక్కులు ఉన్నాయి కొన్ని, ఆ హక్కుల్ని మనం కాపాడాలి.
సో ఇక్కడ
ఈ కాపాడటానికి ఎక్కడన్నా తప్పులు వస్తే మన హక్కుల సంఘాలు వస్తాయి.
వస్తాయి.
అంటే వీళ్ళు మనకి ఒక రకంగా ఏంటంటే సమాజంలో మంచి చెడు అనే ఆలోచన కూడా జనం కరెక్ట్గా చేయలేని పరిస్థితుల్లో వీళ్ళు వస్తున్నారండి.
రైట్.
వీళ్ళు ఏది కరెక్టు, ఏం జరిగింది, ఇది తప్ప ఒప్ప అనేది ఆలోచించుకునే పరిస్థితి కూడా లేదు.
ఆలోచించుకునే పరిస్థితి లేదు. రైట్.
వీళ్ళు ఎంటర్ అయ్యి తప్పుని ఒప్పులాగా ప్రొటెస్ట్ చేస్తారు, ఒప్పుని తప్పులాగా ప్రొటెస్ట్ చేస్తారు. ఈ మానవ హక్కుల సంఘాలు లేకపోతే మానవ హక్కుల కమిషన్లు ఉన్నాయి. ఇప్పుడు ఏంది అసలు కసబు కూడా వాడు కోర్టుకు వెళ్తాడు, నాకు తిండి సరిగ్గా పెట్టలేదు, నేను బిర్యానీ అడిగి తీయలేదని.
<laughs> Right sir.
ఇంతకన్నా జోకు ఎక్కడ ఉండదు.
సో తప్పెక్కడ ఉందా అంటే మనలో మనమే మాట్లాడుకోలేని పరిస్థితి కనిపిస్తుంది అసలు కంప్లీట్.
అంటే ఏదైనా నేరమే, ఏం చేసినా నేరం కాదు.
<laughs> సో అందుకే తప్పు చేయడం చాలా సులువైపోతుంది.
ఎందుకంటే చట్టంలోని లొసుగులు, ఏం చేసినా బయటపడవచ్చు అని ఒక ధీమా. ఇప్పుడు ఇవన్నీ జరుగుతుంది కారణం ఏంటంటే ఏం చేసినా బయటపడవచ్చు, చట్టంలో లొసుగుల్ని ఉపయోగించుకోవచ్చు.
రైట్. బచ్చు ఉపయోగించుకోవచ్చు.
లేదా కొంతమంది అయితే మనం వింటుంటాం, బాటంగానే చెప్తుంటారు, మర్డర్ చేస్తా ఏముంది ఒక 5 లక్షలు పడేస్తా
మహా అయితే కొన్ని రోజులు జైల్లో ఉంటా, చంపేరుగా.
ఉంటాయి అంతే బయటకు వస్తా అని. ఈ ధీమా కూడా ఎప్పుడైతే ఉందో అది. ఇప్పుడు రేపులు చూడండి, ఈ మధ్యకాలంలో అయితే బాగా పెరిగిపోయినాయి ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు.
అవును అవును.
దీని ఏంటంటే కరెక్ట్ శిక్ష లేకపోవటం.
రైట్.
ఇప్పుడు అట్లా ఎన్కౌంటరో ఇంకోటో ఉండేటట్టు ఆ భయం ఉంటే, లేదా వీడికి ఏదన్నా ఒక అవయవం తీసేస్తే నేరం రుజువైన తర్వాత, I mean ముద్దాయిగా ఉన్నప్పుడు, ఎందుకంటే మళ్ళీ దొంగ కేసులు పెడుతుంటారు, అవి కూడా ఉన్నాయి,
ఆ భయం ఉంటే కనుక. అవును అవును, అర్థమైంది సార్. అవును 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 సార్, కరెక్ట్ కరెక్ట్. ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూసినవి చాలా ఉన్నాయి.
దొంగ కేసులు పెట్టడం కూడా ఉన్నాయి. అంటే ఇద్దరు మ్యూచువల్గా వాళ్ళు ఇష్టపడి ఏదన్నా వాళ్ళు డేటింగ్ ఏదో చేసి మళ్ళీ ఈ అమ్మాయి వాడి మీద కేసు పెడతాం, నన్ను మోసం చేశాడు, లేకపోతే నన్ను బలవంతం చేశాడు, ఇటువంటివి కూడా ఉన్నాయి.
కేసు పెట్ట, అవును, అట్లాంటివి కూడా ఉన్నాయి కదా. రైట్.
కాబట్టి ఏదైనా నేరం రుజువైతే కనుక మంచి కరెక్ట్ శిక్ష ఉంటే భయపడి ఆలోచించి కానీ.
కదా. సో మొత్తానికి మన ప్రజాస్వామ్యము, మన చట్టాలు, మన వల్ల మనమే కన్ఫ్యూజన్ లో ఉన్నాం. ఓవరాల్ గా ఏది జరుగుతోంది అసలు, ఏం తప్పు చేస్తే ఎలాంటి శిక్ష పడుతుందో కూడా తెలియని అవగాహన లేని పరిస్థితి.
అదే ఇప్పుడు ఇంతకుముందు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవి ఉన్నాయండి, అవి ఒకప్పుడు నేరంగా పరిగణించాము, అవన్నీ చాలా ఉన్నాయి.
అవును
పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్తలు, భార్య ఏమో ఇంకోళ్ళతో ఎఫ్ఐఆర్, భర్త ఏమో ఇంకో ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఉండేవాళ్ళు.
అవును
ఇవన్నీ ఏంటంటే గుడిచప్పుడు కాకుండానో లేకపోతే బయట పడకుండానో, బయటపడితే డైవర్స్ దాకానో వెళ్ళటము, ఇవన్నీ జరిగేవి.
అవును, వెళ్ళడం జరిగింది.
పెద్దలు కూర్చోబెట్టి లేకపోతే నచ్చ చేయటం ఇవి. ఈరోజు supreme court జడ్జిమెంట్ ఉంది, ఇల్లీగల్ కాంటాక్ట్ తప్పు కాదు అని ఇప్పుడు బయటపడిపోతున్నారు, ఓపెన్ అయిపోతున్నారు.
<laughs> కాదు, తప్పు కాదు, ఇంకా ఓపెన్ అయిపోతున్నారు. సో భారతీయ విలువలు జనరల్.
ఎవరి రిలేషన్ వాళ్ళు మెయింటైన్ చేసుకోవచ్చు, మళ్ళీ కలిసి ఉంటారు ఒకే ఫ్యామిలీ కింద.
అవును, అది అదే అంటున్నా, అది మన విలువలు ఎక్కడికి పోతాయి ఇక్కడ.
అంటే నెక్స్ట్ పిల్లలు ఏం నేర్చుకోవాలి అంటే భారతదేశంలో మన సంస్కృతి, మన విలువలు, మన సాంప్రదాయం ఇవి నేర్పించాలా, లేకపోతే కోర్టులు చెప్పిన జడ్జిమెంట్లు అడ్డం పెట్టుకొని మనం విచ్చలవిడిగా ఇష్టరాజ్యంగా వ్యవహరించాలా?
Right sir. రైట్
ఈ నెక్స్ట్ జనరేషను అప్పుడు ఏమవ్వాలి, ఎడిపోతుంది.
రైట్
అంటే అమెరికన్ కల్చర్ నెక్స్ట్ పాశ్చాత్య సంస్కృతి మనకి ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి, ఆ ప్రమాదం ఖచ్చితంగా ఉంది ఇప్పుడు.
మనకి మనది వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళది మనం నేర్చుకుంటాం. Right sir, right. Thank you so much sir.
Thank you.